మనం గుడికి వెళ్ళగానే మొదటి చేసే పని గంట కొట్టడం. దేవుణ్ణి నిద్ర లేపడానికి గంట కొడుతున్నామని చాలామంది అనుకుంటారు. కానీ దేవుడికి నిద్ర ఉంటుందా? ఉండదు కదా. మరి గంట ఎందుకు కొట్టాలి? దీని వెనక మన పూర్వీకులు దాచిన ఒక అద్భుతమైన సైన్స్ ఉంది. అదేంటో ఈ వీడియోలో చూద్దాం. మన పూర్వీకులు గుడి గంటలను మామూలు లోహాలతో తయారు చేయలేదు. రాగి, జింక్, లీడ్, ఐరన్, టిన్ కలిపి పంచలోహాలతో చేశారు. అసలైన మ్యాజిక్ ఇక్కడే ఉంది. ఈ లోహాలను సరైన మోతాదులో కలపడం వల్ల మనం గంట కొట్టినప్పుడు వచ్చే శబ్దం మామూలుగా ఉండదు. ఆ గంట శబ్దం కనీసం 7 సెకండ్స్ పాటు ప్రతిధ్వనిస్తుంది. ఆ శబ్దం మన మెదడులోని లెఫ్ట్ అండ్ రైట్ బ్రెయిన్స్ను యాక్టివేట్ చేస్తుంది. ఇది మన ఆలోచనలు కొంతసేపు ఆపి మెదడును ప్రశాంతంగా ఏకాగ్రతతో ఉంచుతుంది. అంటే దేవుడికి దర్శనానికి వెళ్ళే ముందు మన మైండ్ని ఫోకస్ మోడ్లో పెట్టడమే గంట యొక్క ముఖ్య ఉద్దేశం. సో గంట దేవుడి కోసం కాదు, మన మెదడుని మేల్కొల్పడం కోసం. ఇదండి మన సనాతన ధర్మం వెనుక ఉన్న సైన్స్. ఇలాంటి మరిన్ని విషయాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.